Welcome to our YouTube channel Food Fighters అండి. నేను ఈరోజు పూర్ణాలు చేస్తున్నాను అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం కోసం. ఫస్ట్ నేను బాయిల్డ్ శనగపప్పును తీసుకున్నాను, తురిమిన బెల్లం తీసుకున్నాను, యాలకులు తీసుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని మనము బెల్లంని వేసుకుంటామండి. ఇప్పుడు మనం హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ వాటర్ని యాడ్ చేసుకుంటామండి బెల్లం కరిగించడం కోసము. సో ఆ వాటర్ వేసుకొని స్లో ఫ్లేమ్ మీద మనం కలుపుకుంటామండి, లైట్గా పాకంలాగా వచ్చేంత వరకు. తర్వాత మనము ఉడకబెట్టిన శనగపప్పు యాలకుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పడతామండి. మనకి పేస్ట్ లాగా అవ్వాలి. ప్యాన్లో ఉన్న బెల్లము మనకు లైట్గా పాకంలాగా వస్తుందండి. సో పర్ఫెక్ట్ పాకం అనేం అవసరం లేదు. ఈ మిక్సీ పట్టిన ఈ మిశ్రమాన్ని మనము ఆ పాకంలో వేసి కలపాలండి. సో ఆ పేస్ట్ మొత్తాన్ని మనం ఈ పాకంలో వేసి ఉంటలు లేకుండా కలుపుకోవాలండి. స్లోగా ఉంటలు లేకుండా మనము పాకంలో ఈ పిండి మీద మొత్తం మనకి మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలండి. గంటతోటి ఉంటలు లేకుండా పాకము పిండి మొత్తము ఈవెన్గా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలండి స్లో ఫ్లేమ్ మీద. ఇలా కలిపిన తర్వాత మనకి ఏ టెక్స్చర్ మనకి చేతికి ముద్ద ముద్ద చేసుకుంటే ముద్ద అయ్యేలాగా, పూర్ణాలు చేసుకోవాలన్నా భక్షాలు చేసుకోవాలన్నా చిన్న ముద్దలాగా అయ్యేలాగా ఉండేంత వరకు మనము స్లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం కొబ్బరి పౌడరు ఒక 1.5 టేబుల్ స్పూన్ నేను యాడ్ చేసుకున్నాను అండి.
స్లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ముద్దగా వచ్చేంత వరకు, అంటే మనము ఇది మంట ఆఫ్ చేసి కొంతసేపు ఉంచి చల్లారిన తర్వాత మనకి గట్టిగా అవుతుందండి. దీన్ని తీసుకెళ్ళి మనం దోసపిండి తీసి పెట్టుకుంటామండి. దోసపిండిలో ఈ ఉంటలు వేసి మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి మంచిగా పూర్ణాలు తయారైపోతాయండి. నేను ఈ నైవేద్యాన్ని దేవీ నవరాత్రుల్లో 5వ రోజైన మహాలక్ష్మి అమ్మవారి ఈ నైవేద్యంగా పెట్టానండి. Thanks for watching అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. కమెంట్లు మీ మీ వాల్యుబుల్ సజెషన్స్ని కమెంట్స్లో చెప్పండి. Thank you.